మహాకుంభమేళాను సందర్శించే యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భారత్ రైల్వే 50 రోజుల్లో 13,000 రైళ్లను నడపనుంది. ఇందులో 10,000 సాధారణ రైళ్లు, 3,000 ప్రత్యేక రైళ్లను రైల్వే శాఖ ఏర్పాటు చేస్తుంది. కుంభమేళా జరిగే 50 రోజులలో వీటిని సుదూర ప్రాంతాలకు నడపనున్నారు. అయితే ఈ రైల్వే టికెట్లను బుక్ చేసుకోవడానికి చేసిన కొత్త ప్లాన్కు మంచి స్పందన లభిస్తుంది. లక్షలాదిగా తరలివచ్చే భక్తులు రైలు టికెట్ల కోసం గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉండే అవసరం లేకుండా QR code ద్వారా వాటిని పొందేలా ఉత్తర మధ్య రైల్వే ఏర్పాట్లు చేసింది. దీనికోసం తొలిసారిగా తన సిబ్బందికి QR code ముద్రించిన జాకెట్స్ అంటే చలికోట్లు అందించింది. ఇవి ధరించిన సిబ్బంది స్టేషన్ ప్రాంగణంలోనే ముఖ్యమైన ప్రాంతాల్లో ఉండి ప్రయాణికులకు సహకరిస్తున్నారు. వారు ధరించిన జాకెట్ వెనక ఉండే QR కోడ్లను స్కాన్ చేయడం ద్వారా రైల్వేకు చెందిన UTS యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానితో రెండో తరగతి రైలు టికెట్లను కూడా సులభంగా కొనుగోలు చేయవచ్చు. కుంభమేళాకు ప్రత్యేక రైళ్లు, సుదూర ప్రాంతాలకు 700 మేళా ప్రత్యేక రైళ్లు, 200 నుంచి 300 కిలోమీటర్ల ప్రయాణాలకు 1800 స్వల్ప దూర రైళ్లను నడుపుతున్నారు. ఇది కాకుండా ప్రయాగ్రాజ్, చిత్రకూట్, బనారస్, అయోధ్య వంటి చుట్టుపక్కల నగరాలను చేరుకోవడానికి రింగ్ రైల్ సేవలు కూడా ఉంటున్నాయి. యాత్రికులు సాఫీగా, సురక్షితంగా ఉండేలా నార్త్ సెంట్రల్ రైల్వే మరో ప్రణాళికను కూడా అమలు చేస్తుంది. గందరగోళం, రద్దీని నివారించడానికి ప్రజల కదలికలను వన్వేగా ఉంచుతుంది. మీరు ఏ రైలుకు సంబంధించిన టిక్కెట్ అయినా QR code scan చేసి పొందవచ్చు. మీకు కావలసిన సహకారాన్ని సిబ్బంది కూడా మీకు అందిస్తారు.